ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనం ప్రతిరోజు వారాహి అమ్మవారిని ఎంతో ఇష్టంగా పూజిస్తూ ఉంటాం. అలాగే అమ్మవారికి ఇష్టమైన రోజులలో మనం చేసే పరిహారాలు, పూజలు, మంత్రాలు, స్విచ్ వర్డ్స్, ఏంజల్స్ నెంబర్స్ ఇలాంటివన్నీ కూడా అమ్మవారికి ఇష్టమైనటువంటి శుక్రవారం, మంగళవారం, ఆదివారం, పౌర్ణమి తిథి, అమావాస్య, పంచమి, అష్టమి తిథులలో చేసే పరిహారాలు కూడా అద్భుతంగా మనకు చాలా మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతూ ఉంటాయి కదండి. అలాగే రేపు రేపు పౌర్ణమి ప్లస్ గురువారం కలిసి వచ్చిన రోజు, గురువారం రోజు పౌర్ణమి వచ్చేదాన్ని కుబేర పౌర్ణమి అంటారండి. ఈ కుబేర పౌర్ణమి రోజు అత్యంత శక్తివంతమైన ఒక పవిత్రమైన ఒక స్పెషల్ డే కాబట్టి ఈ రోజున మనం చేసే పరిహారాలు చాలా అద్భుతంగా ఫలిస్తాయి. మామూలుగానే పౌర్ణమి రోజు మనం చేసే పరిహారాలు, పూజలు అత్యంత మంచి ఫలితాన్ని మనకు అందిస్తాయి. అటువంటిది గురువారం కుబేర పౌర్ణమి అనేది చాలా విశేషమండి. ఈ కుబేర పౌర్ణమి రోజున మనం మామూలుగా చెప్పుకుంటూ ఉంటాం కదా, మనకు ఒక ప్రత్యేకమైన రోజులలో మనం చేసే పరిహారాలు ఫలించి మనకు మనం అనుకున్న రిజల్ట్ అనేది మనకు అందిస్తా మనకు వస్తుంది, అమ్మవారు మనకు అందిస్తారు అని మనం అనుకుంటూ ఉంటాం. కానీ ఇప్పటికీ కూడా మాకు ఆ రిజల్ట్ అనేది రావడం లేదు. మేము ఏ పరిహారాలు, ఏ పూజలు, ఎలాంటి మంత్రాలు చెప్పుకున్నా కూడా మేము అనుకున్నది ఇప్పటికి కూడా జరగటం లేదు అనే ఒక డౌట్ అనేది అందరికీ ఉందండి. అలా ఎందుకు జరగడం లేదు అనే దానికి నేను ఒక కారణం కూడా చెప్తాను. ఎందుకు జరగడం లేదు, మేము మీరు చెప్పినట్లుగానే చేస్తున్నాం కదా, మీరు చెప్పినట్ల పరిహారాలే మేము అనుకుంటున్నాం, అమ్మవారిని మనసులో అనుకుని మేము చేస్తూ ఉన్నాం అనుకున్న వాళ్ళు ఇప్పుడు చెప్పబోయే ఈ మూడు వస్తువులు రేపు పౌర్ణమి, అందులో కుబేర పౌర్ణమి అండి. ఉదయం స్నానం చేసే నీటిలో ఈ మూడు వస్తువులు వేసుకొని మీరు స్నానం చేసినట్లయితే ఖచ్చితంగా మీకున్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోయి మీరు ఏ పరిహారం చేసినా, ఏ పూజ చేసినా, ఏ పని చేసినా కూడా మీకు సక్సెస్ అనేది లభించాలి అంటే ఈ మూడు వస్తువులు వేసుకొని మీరు స్నానం అనేది చెయ్యండి ఫ్రెండ్స్. తప్పకుండా కూడా మీకు మీలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా వెళ్ళిపోయి మీకు అంతా మంచిగా జరుగుతుంది. ఇక నుంచి మీకు అన్నీ కూడా సక్సెస్లే మీరు చూస్తారన్నమాట. ఆ మూడు వస్తువులు ఏంటి, ఎలా వేసుకోవాలి, ఎప్పుడు చేయాలి అనేది పూర్తిగా వివరంగా ఈ వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియోలు అనేది మీతో షేర్ చేస్తాను. మనం మామూలుగా స్నానం చేసేటప్పుడు ఏంటి అంటే కొంచెం మనం మిగిలి చేస్తూ ఉంటారు కొంతమంది నీళ్ళు. ఆ నీళ్ళు అనేది ఉండకూడదు అన్నమాట. ఆ నీళ్ళల్లో కలిపి ఎవరు కూడా స్నానం చేయకూడదు. ఆ నీళ్ళు అనేది వంపేసి పూర్తిగా ఖాళీ బకెట్లో మళ్ళీ మీరు నీళ్ళు అనేది నిండుగా చేసుకొని ఈ మూడు వస్తువులు అనేది వేసుకొని మీరు స్నానం చేసిన తర్వాత ఏదైనా కొంచెం నీళ్లు మిగిలి ఉంటే దాన్ని వంపేయండి. తర్వాత ఇంకొక మీ ఫ్యామిలీలో వేరే వాళ్ళు చేసేటప్పుడు మళ్ళీ ఖాళీ బకెట్లో నుంచి మళ్ళీ నీళ్ళు అనేది నింపుకొని ఈ మూడు వస్తువులు వేసుకొని చేస్తూ ఉండండి. ఇది ప్రతిరోజు చెయ్యాలా అంటే మీరు ప్రతిరోజు చెయ్యకపోయినా సరే ఇలాంటి ప్రత్యేక రోజులలో అమావాస్య, పౌర్ణమి, శుక్రవారం, మంగళవారం ఇలాంటి ప్రత్యేక రోజులలో అయినా సరే మీరు ఈ విధంగా ఈ మూడు వస్తువులు వేసుకొని స్నానం చేసినప్పుడు ఏంటి అంటే మీ ఒంటి మీద ఉన్నటువంటి ఎలాంటి బద్ధకమైన నెగిటివ్ ఎనర్జీ అయినా, సోమరితనం అంటాం కదా, చేసుకోవచ్చులే అని వాయిదా వేస్తూ పనులు అనేది జరగక ఆ పనులు అనేది తీరా చెయ్యబోయేసరికి మనకు అందకుండా పోవటం ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. ఇలాంటివన్నీ కూడా మీకు తొలగిపోయేసి మీ బాడీ అనేది ఫ్రెష్గా ఉండి మీరు ఎప్పుడు ఏది చేయాలన్నా చటుక్కున చేసేసి అది విజయవంతమయ్యి మీకు సక్సెస్ అనేది అందిస్తుంది. కాబట్టి ఇప్పుడు మీ ఇంట్లో రేపు ఫ్యామిలీ మొత్తం చేయాలనుకున్నా కూడా ఒకరి తర్వాత ఒకరు ఈ మూడు వస్తువులు అనేది వేసుకొని చేసేయచ్చు. కానీ ఒకరు వాడిన నీటిని మాత్రం మరొకరు వాడొద్దు. ఫ్రెష్గా బకెట్లో నీళ్ళు అనేది నింపుకొని మీరు ఈ విధంగా స్నానం అనేది చూసి చేసి చూడండి ఫ్రెండ్స్, తప్పకుండా మీకు మంచి రిజల్ట్ ఉంటుంది. మీరు ఇక ఏ పని తలపెట్టినా కూడా మీకు నెగిటివ్ ఎనర్జీ, నెగిటివిటీ అనేది ఉండదు, అంతా పాజిటివ్గా జరుగుతుంది. ఆ మూడు వస్తువులు ఏంటి అంటే ఫస్ట్ ఉప్పు, ఒక స్పూను ఉప్పు, అలాగే ఒక స్పూను పసుపు, ఒక్క స్పూను పాలండి, పచ్చి పాలు అనేది ఒక స్పూను. ఈ మూడిటిని వేసి మీరు ఆ నీటితో తల స్నానమైనా చేయొచ్చు, మామూలు స్నానమైనా చేయొచ్చు. అవి చేసిన తర్వాత లాస్ట్గా మామూలు నీళ్ళు పోసుకోవచ్చు అంటే పోసుకోవచ్చండి. మీరు ఆ నీటిని మీ ఒంటిపై వేసుకోండి. ఆ ఆ నీటిని మీ ఒంటిపై పడగానే కూడా మీ ఒంటి మీద ఉన్న ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ కూడా పారిపోతుంది. మీకు ఇక బద్ధకం అనేది వదిలిపోతుంది అన్నమాట. ఎలాంటి ఆరోగ్య సమస్యలు, అనారోగ్య సమస్యలు ఉన్నా కూడా అన్నీ తొలిపోయి ఆరోగ్యంగా ఉంటారు. అలాగే మీ పనిలో విజయం కూడా సాధిస్తారు. కాబట్టి రేపు పౌర్ణమి రోజు చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా స్నానం చేయొచ్చండి. దీనికి పీరియడ్స్ టైంలో ఉన్నాము ఇలాంటివన్నీ కూడా ఏం పట్టింపులు అనేటివి లేవు. ప్రతి ఒక్కరూ చేయండి. మీకు సక్సెస్ అనేది మీరు చవి చూడాలి అనుకున్నప్పుడు ఈ స్నానం అనేది ఖచ్చితంగా చేయండి ఫ్రెండ్స్. ప్రతిరోజు మీకు ఓపికండి చేసుకున్నా కూడా చాలా తప్పేమీ లేదండి, అంతా మంచి జరుగుతుంది. కాబట్టి రేపు ఈ పరిహారాన్ని ఎవరూ మిస్ చేయొద్దు, తప్పకుండా అందరూ ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, మీకు మంచి ఫలితం అనేది ఉంటుంది. అది ఫ్రెండ్స్ ఈరోజుటి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. జై వారాహి మాత.